హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు ఆంధ్ర స్పెషల్ పెసరట్టు తయారీ అండి. సో పెసరగుళ్ళు అలాగే రేషన్ బియ్యం తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. అలాగే పెసరట్టులో వేయడానికి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అలాగే అల్లాన్ని ఇలా చిన్న మిక్సీలో వేస్తే మనకి చిన్న చిన్నగా అయిపోతాయండి. చూసారా, ఓవర్ నైట్ నానాయి కదండి. సో చక్కగా నానాయి. వీటిని వాష్ చేసుకుని మిక్సీలో అయితే వేస్తున్నానండి. సో పెసరపప్పు ఒక గిన్నె తీసుకుంటే అందులో మనం గుప్పిడితో గుప్పిడి బియ్యం వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే క్రిస్పీగా రావడానికి నేను రేషన్ బియ్యాన్ని అయితే యాడ్ చేశానండి. చాలా క్రిస్పీగా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో కన్సిస్టెన్సీ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆనియన్ని అప్లై చేస్తానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో పెసరట్టు అయితే వేసేసానండి. సో ఈ పెసరట్టు మీద అయితే కనుక మనం ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వీటన్నిటిని యాడ్ చేసుకున్నామండి. జీలకర్ర కూడా వేసుకోవాలి, డైజెషన్కి చాలా బాగుంటుంది. పెసరట్టు మనము ఆయిల్తో కాకుండా నెయ్యితో కనుక మనం వేసుకుంటే చాలా టేస్టీగా, చాలా ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా వేస్తారు ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే నెయ్యితో వేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో చూసారా, ఈ విధంగా అయితే వేసేసుకున్నాం కదండి. సో వీటిని రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఒకసారి చూసారా, అన్ని వైపులా ఈవెన్గా అప్లై అయ్యేలా చూసాను. సో రెండు వైపులా కూడా మంచిగా కాల్చేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలాగే ఇంకొక పెసరట్టు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు ఎన్ని పెసరట్లు కావాలంటే అన్ని పెసరట్లు ఇలా మంచిగా వేసేసుకుని సో తీసేసుకుంటే చాలా బాగుంటాయండి పెసరట్లు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. సో మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and subscribe. Thank you for watching. Bye bye.